నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. శత్రునాశనం అలాగే స్త్రీ పురుష వశీకరణం. ఈ యొక్క శత్రునాశనం ప్రయోగం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎన్నెన్నో చోట్ల యూట్యూబ్లో అనేక మంది దొంగ బాబాలు నమ్మి డబ్బులు పోగొట్టుకొని విసిగిపోయినట్లయితే ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్పై ఉన్న 9704628055 నెంబర్కి ఫోన్ చేసి గురుగారి యొక్క సలహాలు తీసుకోవచ్చు. మీకున్న ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుందండి. ఇక్కడ ఈ శత్రునాశన ప్రయోగం ఎందుకు చేస్తారంటే మన శత్రువులు మనల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతుంటారు, మనల్ని నాశనానికి కోరుకుంటారు, మనల్ని సర్వనాశనం చేయడానికి వెనక ముందు ఆలోచించకుండా ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తుంటారు. కాబట్టి తిరిగి వాళ్ళ మీద మనము ఈ యొక్క శత్రునాశన ప్రయోగం చేసి కేవలం 2 రోజుల వాళ్ళ సర్వనాశనం చేయొచ్చు, వాళ్ళంతా చూడొచ్చు మనము. నాకు చాలామంది ఫోన్ చేశారు, గురుగారు అక్కడ చేయించుకున్నాము, ఇక్కడ చేయించుకున్నాము, కానీ మాకు ఎక్కడ ఫలితం దక్కలేదని, మరి మీ దగ్గర దక్కుతుందా లేదా అనేసి. నేను ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, మీకు నమ్మకం ఉంటే ఫోన్ చేయండి, టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి. ఈ యొక్క స్త్రీ పురుష వశీకరణానికి భార్యాభర్తలకు, ప్రేమికులకు.